Hi friends, welcome back to my channel. ఈరోజు మనం నోరూరించే మటన్ దమ్ బిర్యానీ హోటల్ స్టైల్లో చేసుకోబోతున్నాము. ఇంట్లోనే ఈజీగా ప్రతి ఒక్కరూ చేసుకోగలిగేలా కొలతలతో పని లేకుండా ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ దాంట్లో కల్లుప్పు వేస్తున్నాను. మ్యాగ్నేట్ చేయడానికి ముందుగా ఉప్పు వేసాము. ఉప్పు తర్వాత కారం కూడా టూ టేబుల్ స్పూన్స్ వరకు వేస్తున్నాను. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి మసాలా కూడా వేస్తున్నాను. ఇంట్లోనే చేసుకున్న పెరుగు కూడా గట్టి పెరుగు వేసాను. ఇప్పుడు బాగా కలిపేసి పక్కన పెట్టుకుందాము. అది మ్యాగ్నేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. రైస్ని మనం నీటుగా కడుక్కొని నానబెట్టుకుందాము, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మందపాటి దబ్బర పెట్టి బిర్యానీ మసాలా అన్నీ వేసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. కసూరి మేతి అండి వేసింది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగినవి వేసుకున్నాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలా. ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. వంట సరిగ్గా రాని వాళ్ళు కూడా ఈ బిర్యానీ చేసుకోవచ్చండి ఈజీగా. ప్రతి ఒక్కళ్ళు చేసుకోగలరా ఈజీగా. ఇప్పుడు చూసారా, ఆనియన్స్ బ్రౌన్ కలర్స్కి మారాయి. కొంచెం తీసి పెట్టుకుంటున్నాము ప్లేట్లో మనము. తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఆల్రెడీ మనం టూ టేబుల్ స్పూన్స్ వేసున్నాం కదా మటన్లో, అందుకని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను అల్లం వెల్లుల్లి మసాలా. అది బాగా ఫ్రై చేద్దాము. అవి ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము కొంచెం పుదీనా వేద్దాము. పుదీనా ఒక గుప్పెడు వేసానండి. తర్వాత తర్వాత కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర కూడా ఒక గుప్పెడంతా వేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి వరకు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కారం వేసుకొని ఉన్నాం కదా, కారం చూసి వేసుకోవాలా తగినంత. అందుకని నాలుగైదు మిరపకాయలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు. తర్వాత సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసేసాను. ఒక నాలుగైదు టమాటాల వరకు వేసాను. అది కూడా బాగా ఫ్రై చేద్దాము. మెత్తగా మగ్గిపోవాలా టమాటాలు, చూసారా. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని ఉన్న మటన్ని కూడా దాంట్లో వేసేస్తున్నాము.
మటన్ బాగా ఉడకడానికి బాగా టైం పట్టుద్దండి. కలిపెడతా మనం కింద మాడకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ప్లేట్ వేస్తా తీస్తా కొంచెం కలిపెడతా ఉండాలా. తర్వాత కొంచెం కొబ్బరి మసాలా వేసాను, కొబ్బరి పేస్టు. కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల బిర్యానీకి టేస్ట్ ఎక్కువగా వస్తుంది. తర్వాత మటన్ ఉడుకుతూ ఉంటుంది. పక్కన ఇంకొక దబర పెట్టుకొని బిర్యానీ మసాలా వేసుకొని దాంట్లో బియ్యం వేసిస్తున్నాము. మనం నానబెట్టుకుని ఉన్నాం కదా పక్కన, ఆ బియ్యాన్ని కూడా ఆ దబర్లో వేసేస్తాము. అన్నం ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా ఉడికితే చాలు మనకు. దాంట్లో కల్లుప్పు వేస్తున్నాను. టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేస్తున్నాను. అంటే ఆయిల్ వేయడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది. చూసారా, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే చాలు అన్నం రైస్ మనది. మటన్ కూడా ఉడికింది మనకు. చూసారా, మటన్ బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు ఒక బౌల్లో సపరేట్గా తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఆ అన్నాన్ని మనము కింద ఒక లేయర్ వరకు వేసుకుందాము, లేయర్స్ లేయర్స్ లాగా. రైస్ని సిక్స్టీ పర్సెంట్ ఉడికి ఉంది అక్కడ అన్నము. ఇప్పుడు మటన్ వేద్దామండి. హాఫ్ మటన్ వరకు వేసాను. దాని మీద ఇంకో లేయర్ రైస్ వేస్తున్నాను. అలాగే ఇంకో లేయర్ మటను, ఇంకో లేయరు రైస్ వేసేస్తే సరిపోద్ది. ఇప్పుడు మనము ఇందాక తీసి పెట్టుకుని ఉన్నాం కదా పక్కన బ్రౌన్ ఆనియన్స్, అవి కూడా వేసేసాము. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేద్దామండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్స్ వేస్తాము. బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి, అది ఆప్షనల్ మాత్రమే, కాకపోతే కలర్ వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది బిర్యానీ. ఎల్లో అండ్ రెడ్ రెండు వేసాము మేము కొద్ది కొద్దిగా. ఇప్పుడు మనము నెయ్యి కూడా వేసుకుందాము కొంచెం.
ఇంకా అంతేనండి. ఆవిరిపోకుండా న్యూస్ పేపర్ పెట్టేసి దాని మీద మూత వేసిద్దాము. దాని మీద ఏమైనా బరువు పెడితే తొందరగా ఆవిరిపోకుండా తొందరగా ఉడకద్ది, అందుకని పెట్టాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా, బిర్యానీ రెడీ అండి మనది. కలర్ఫుల్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఈజీగా ఇంట్లోనే హోటల్ స్టైల్ బిర్యానీ. చూసారా? ఇప్పుడు ప్లేట్ని కొంచెం డెకరేషన్ చేసుకొని మనం గోంగూర అక్కడ పెరుగు పచ్చడితో పెరుగు పచ్చడి కాంబినేషన్లో బిర్యానీ ప్లేట్లోకి తీసుకుంటున్నాము, సర్వ్ చేస్తున్నాము. చూసారా? ఈ చూసారా? అలాగే మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో మూడు మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నా బిర్యానీ మీకు నచ్చితే ఒక లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మీరు.
కూడా చేసి కామెంట్లో పెట్టండి friends. Thanks for watching. Bye bye.